దైవజనుడు అంటున్నాడు, శోధన సహించిన వాడు ధన్యుడు అని పరిశుద్ధ గ్రంథ బైబిల్లో రాయబడిన వంటి మాటలు. చెప్పండి, ఎవరు ధన్యుడు అంటండి? ఎవరు ధన్యులు? శోధన సహించిన వాళ్ళు ధన్యులు. ఎవరి నిమిత్తమై? యేసు ప్రభు వారే చెప్పారు, నా నిమిత్తము నిందించబడి, దూషించబడి, అవమానించబడి, హింసించబడిన వాళ్ళే ధన్యులు. ఎందుకని? వారు పరలోకంలో ప్రభుతో కూడా ఉంటారు. అందుకని ఈ రోజున ఎంతోమందిని మనం చూస్తుంటాం. శ్రమ వచ్చిందనుకోండి, ఏం చేస్తారంటే ఆ శ్రమలో నిలబడలేక ఆ మార్గాన్ని వదిలేసి వెళ్ళిపోతారు. ఎందుకంటే లోకములో ఉన్నంత కాలం నీ జీవితంలో ఎటువంటి సమస్యలు, శోధనలు, బాధలు, నిందలు వచ్చినా పొరపాటున కూడా వాటిని లెక్క కూడా నీవు చేయవు. ఎందుకంటే నింద మోపటానికి ఇంకెవరు ఉండరు, చెప్పుకోవటానికి ఎవరు ఏ మార్గము ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు లోకములో ఉన్నావు కాబట్టి. ఇప్పుడు ప్రభు నమ్మిన తర్వాత నీకు కొన్ని మా కొన్ని విషయాలు, కొన్ని ఆలోచనలు దొరుకుతాయి. లోకంలో ఉన్నంతకాలం బాగున్నాను, శోధనలు సమస్యలు వచ్చినా ఏదో అనుకుంటూ, ఇప్పుడు ప్రభు నమ్ముకున్నాను, ప్రభు మార్గంలో వచ్చిన తర్వాత నాకు ఇంకా ఎక్కువైపోయినాయి బాధలు, దేవుడు నాకేం మేలు చేశాడు అనే స్థాయిలోకి సాతాను నిన్ను అక్కడ దాకా తీసుకెళ్తాడు. ఎప్పుడైతే యేసు ప్రభువుకు దగ్గర అవుతూ ఉంటావో సాతాను గాడు ఏం చేస్తాడంట? ఎక్కువగా నీకు ఇబ్బందులు కలిగేటట్లు చేస్తాడు. నీకు మాటలు, లోక సంబంధమైన విషయాలు ఇవన్నీ వస్తాయి. ఏంటండి? కానీ లోకంలో ఉన్నప్పుడు నువ్వు ఎన్ని చేసినా నిన్ను పట్టించుకునేవాడు ఎవడు కూడా ఉండడు.